ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాతో పాటు ఉభయ గోదావరి పలు జిల్లాల్లో బర్డ్ ఫ్లూ నిర్ధారణ కావడంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. కోళ్లకు బర్డ్‌ఫ్లూ ముంచుకొస్తుండటంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పశుసంవర్ధక శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. బర్డ్‌ఫ్లూ భయం నేపథ్యంలో అధికారుల చర్యలపై ఫోకస్. నిజామాబాద్, కామారెడ్డి, ఖమ్మం జిల్లాలో కొద్ది రోజుల క్రితం కోళ్లు మృత్యువాత పడగా అందుకు బర్డ్‌ఫ్లూ కారణం కాదని రాష్ట్ర పశు సంవర్ధక శాఖతో పాటు ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాతో పాటు ఉభయ గోదావరి పలు జిల్లాల్లో బర్డ్‌ఫ్లూ నిర్ధారణ కావడంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. బర్డ్‌ఫ్లూతో ఏపీలో కోళ్లు మృతి చెందాయని తెలిసిన వెంటనే ఉమ్మడి నల్గొండ జిల్లాలోని రాష్ట్ర సరిహద్దు ప్రాంతాలు కోదాడ, వాడపల్లి, నాగార్జున సాగర్లో మూడు చెక్పోస్టులను అధికారులు ఏర్పాటు చేశారు. ఏపీ నుంచి కోళ్లు సరఫరా చేసే వాహనాలను ఈ చెక్పోస్టుల వద్ద నిలిపి ఆ రాష్ట్రానికి తిప్పి పంపిస్తున్నారు. కోళ్లకు బర్డ్‌ఫ్లూ ముంచుకొస్తుండటంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పశుసంవర్ధక శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. అధికారులు కోళ్ల ఫాములను ముమ్మరంగా తనిఖీ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఉమ్మడి జిల్లాలో కోళ్లు మృతి చెందినట్టు అధికారికంగా ప్రకటన లేదు. యాదాద్రి, సూర్యాపేట జిల్లాలో అత్యధికంగా కోళ్ల ఫాములు ఉండగా నల్గొండ ఆ తర్వాత స్థానంలో ఉంది. సుమారు ఎనభై లక్షల కోళ్లు ఉమ్మడి జిల్లా పరిధిలో పెరుగుతున్నాయి. రాష్ట్రంలోని ప్రభుత్వ హాస్టళ్లలో మూడు నెలల పాటు కోడి మాంసంతో పాటు కోడిగుడ్లను తినకుండా ఉండాలని ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చినట్టు తెలిసింది. ఉమ్మడి జిల్లాలో ఎక్కడైనా బర్డ్‌ఫ్లూ లక్షణాలు కనిపిస్తే కోళ్ల దుకాణాలను మూసివేసేందుకు నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏపీ రాష్ట్రంలో బర్డ్‌ఫ్లూ సోకిందనే ప్రచారం నేపథ్యంలో కోళ్ల ఫాముల యజమానులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించడం జరిగిందని, కోళ్లకు హైలీ ప్యాథజెనిక్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా విస్తరిస్తున్న నేపథ్యంలో కోళ్లు చనిపోతే ఫాముల యజమానులు సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వాలన్నారు. పౌల్ట్రీ ఫామ్ యజమానులు తగిన జాగ్రత్తలు పాటించాలన్నారు. వ్యాధి సోకి పెద్ద మొత్తంలో కోళ్లు మృతి చెందితే వాటిని పాతిపెట్టి ఇతర కోళ్ల ఫాములకు వ్యాపించకుండా నివారించాల్సిన అవసరం ఉందని, బర్డ్‌ఫ్లూ నేపథ్యంలో జిల్లాలో పశువైద్యాధికారులను అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు కోళ్ల ఫారాలను తనిఖీ చేయడంతో పాటు ఆంధ్రప్రదేశ్ నుండి కోళ్లు దిగుమతి కాకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, జిల్లాలో ఇప్పటి వరకు బర్డ్‌ఫ్లూ ఆనవాలు లేవని, జిల్లా ప్రజలు ఆందోళన చెందవలసిన పనిలేదని జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి సయ్యద్ సమద్ ఖాద్రి తెలిపారు.
మన నే బర్డ్‌ఫ్లూ నేపథ్యంలో మన పక్క రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో H five nine one N one highly pathogenic bird ఫ్లూగా ఇక్కడ డిక్లేర్ అయింది. అందుకే మనం కూడా అలర్ట్, డాక్టర్స్ని అందరినీ అలర్ట్ చేసినాం. ఇక్కడ చెక్ పోస్ట్ పెట్టినాం సార్. ఇక్కడక్కడ రెండు చోట మన దగ్గర టూ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయబడినది. అక్కడ డాక్టర్స్ అందుబాటులో ఉంటున్నారు. ఏ ఏదైనా డిసీజ్ బర్డ్స్ అక్కడ నుంచి రాకుండా, ఇక్కడ నుంచి ఏదైనా మనకు ఇబ్బంది రాకుండా అని ఆపిస్తున్నారు. ఒకవేళ మంచి ఉంటే మనం దానికి రిలీజ్ చేస్తున్నాం సార్. ఇదే విధంగా ప్రతి ఈ డాక్టర్కి మనం ఆదేశం ఏమి ఇచ్చిందంటే విజిట్ చేయాలి, ఫార్మ్స్ విజిట్ చేసి అక్కడ ఏదైనా అన్యూజువల్గా మోర్టాలిటీ ఉంటే దానికి కంటైన్ చేయాలి, దానికి ఎట్లా డిస్పోజ్ చేయాలి, ఇంకా వేరే బర్డ్స్ ఇది మనుషులు బర్డ్స్ రాకుండా దానికి ఇంకా ఫ్లేర్ అప్ చేయకుండా అక్కడే ఆపేటట్టు చేస్తున్నాం సార్. అదేవిధంగా శానిటేషన్ ఇంకా సున్నం జల్లడం అది అది చాలా పకడ్బందీగా చేయమని వాళ్ళకి ఆదేశం ఇచ్చే ఇవ్వబడింది. ప్రతి డాక్టర్ని రోజు ఒక వాళ్ళ ఏరియాలో ఉన్న ఫార్మర్స్ని విజిట్ చేసి దానికి ఎట్లా డిసీజ్ పొజిషన్ మాకు చెప్పమంటున్నారు. ఏదైనా ఉంటే వాటికి swabs, cloacal swab and tracheal swab తీసుకొని దానికి మాకు ల్యాబ్కి పంపమని చెప్తున్నాం సార్. ఇప్పటి వరకు అయితే ఏమైతే మాకు అంత హెవీగా మోర్టాలిటీ లేదు, ఇక్కడ కూడా అంత just normal one point nine వరకు మాకు నమోదైంది ఇక్కడ మోర్టాలిటీ, that's normal దాంట్లో ఉన్నది. ఇది దానికి ఏం పెద్ద అది భయపడేది ఏం లేదు, చికెన్ తినచ్చు, కానీ డిసీజ్ ఉంటే మనం ఫార్మర్స్ చెప్పాలని చెప్తున్నాం. ఏ గుడ్డు చికెన్ తినేది దాంట్లో ఏం వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు, దానికి నుంచి ఏం ఇప్పటి వరకు అయితే ఏం నమోదు లేదు, పోల్ట్రీ నుంచి ఏం మనుషులకు వచ్చింది అని ఏం లేదు, ఇంతవరకు రికార్డు ఏం కాలేదు.